దేశమెంతో గర్వించే మహానేతలు మహానేతలు, ప్రాణాలు ఒడ్డి పోరాడిన వీరులు వీరులు, బానిస చెదలను తుదముట్టించిన స్వాతంత్ర సమర యోధులు, బానిస చెదలను తుదముట్టించిన స్వాతంత్ర సమర యోధులు, స్వేచ్ఛావాయువు ప్రసాదించిన మహాత్ములు. ఆ మహనీయుల స్మరణతో ఘనంగా జరుపుకుందాం స్వాతంత్ర మహోత్సవం, మన స్వాతంత్ర మహోత్సవం. దేశమెంతో గర్వించే మహానేతలు మహానేతలు, ప్రాణాలు ఒడ్డి పోరాడిన వీరులు. తరతరాల తిమిరాన్ని తెగ నరికిన అల్లూరి అల్లూరి అల్లూరి, తెల్లదొరల గుండెల్లో నిదురించిన నేతాజీ నేతాజీ. తరతరాల తిమిరాన్ని తెగ నరికిన అల్లూరి, తెల్లదొరల గుండెల్లో నిదురించిన నేతాజీ, తుపాకి గుండుకు గుండెను చూపి గర్జించిన కేసరి, జాతీయ జెండాకు రూపును దిద్ది ఊపిరి పోసిన పింగళి, మరొక్క మారు మనసారా స్మరించి ఘనంగా జరుపుకుందాం స్వాతంత్ర మహోత్సవం, మన స్వాతంత్ర మహోత్సవం. దేశమెంతో గర్వించే మహానేతలు మహానేతలు, ప్రాణాలు ఒడ్డి పోరాడిన వీరులు. యుగ యుగాలు నిలిచేను గాంధీజీ మార్గము మార్గము మార్గము, యువనరాల నింపేను భగత్ సింగ్ శౌర్యము శౌర్యము శౌర్యము. యుగ యుగాలు నిలిచేను గాంధీజీ మార్గము, యువనరాల నింపేను భగత్ సింగ్ శౌర్యము. ఝాన్సీ రాణి చంద్రశేఖర్ ఆజాద్ సర్దారు జీవితం, సరోజిని దుర్గాబాయి నెహ్రూజీలు అందరికీ ఆదర్శం. మరొక్క మారు మనసారా స్మరించి ఘనంగా జరుపుకుందాం స్వాతంత్ర మహోత్సవం, మన స్వాతంత్ర మహోత్సవం. దేశమెంతో గర్వించే మహానేతలు మహానేతలు, ప్రాణాలు ఒడ్డి పోరాడిన వీరులు, బానిస చెదలను తుదముట్టించిన స్వాతంత్ర సమర యోధులు, స్వేచ్ఛావాయువు ప్రసాదించిన మహాత్ములు. ఆ మహనీయుల స్మరణతో ఘనంగా జరుపుకుందా స్వాతంత్ర మహోత్సవం, మన స్వాతంత్ర మహోత్సవం.